హాయ్ అండి, Shiva Collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, మేము కూడా బాగుండాలి. ఈవేళ మీకు Shiva Collectionsలో మంచి ఆఫర్ అండి, ఆఫర్ శారీస్ ఆఫర్ ప్రైజ్తో వచ్చానండి. మీరు అందరూ చూడొచ్చు, చాలా మంచి శారీస్, క్వాలిటీ కానీ ఏదైనా. ఇలాంటివి 5 సెట్లు తెచ్చామండి, అన్నీ సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ కొన్ని ఉన్నాయి, అందుకని ఆఫర్ పెట్టాను. మళ్ళీ కొత్తవి ఏం తేవాలి కదా అని ఆఫర్ పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, శారీస్ ఆఫర్ శారీస్ అంటే ఆఫర్ అంటే బంపర్ ఆఫర్, మీరు తీసుకోవాలి అసలు ఖచ్చితంగా. ఫ్యాన్సీ పట్టు అండి శారీస్. ఇదిగో చిన్న బార్డర్ వచ్చి సిల్వరు గోల్డ్ వేవింగ్తో వచ్చిందండి. ఆపోజిట్ బ్లౌజులు అండి శారీస్కి, ఇప్పుడు అన్నీ అలా వస్తున్నాయి కదా. ఇది చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి ఇంతకుముందు 1700కి అమ్మామండి శారీస్. 5 సెట్స్ అమ్మానండి. సెట్ 8 శారీస్ 1700కి అమ్మాను. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ 1400 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. ఇంకా ఆఫర్ మీ ఇష్టం, ఆలోచించండి ఫ్రెండ్స్, తీసుకోండి. ఇది బ్లౌజు, ఒక్క శారీ అయినా పంపిస్తామండి ఆల్ ఓవర్ ఇండియా. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. 300 అండి, తగ్గించాము. అంటే అమ్మాం కదా చాలా శారీస్ అని ఉన్న శారీస్ ఆఫర్లో పెట్టానండి. ఇది బ్లౌజు, ఇదిగో ఆపోజిట్ వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ చూడండి. మామూలుగా ఇప్పుడు సేమ్ వస్తే కూడా తీసేసి ఆపోజిట్ వేసుకుంటున్నారు ఫ్రెండ్స్ బ్లౌజులు, మీకు తెలియని ఏమున్నాయి. ఇది వచ్చింది, ఇది పళ్ళు వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి. ఇంకంతే, మా పిల్లలు ఫోల్డ్ చేయాలి, ఇక నేను అన్నీ ఉప్పు తీసి పెడతాను అనమాట. ఇలా వచ్చింది చూడండి, శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాన్సీ పట్టు అండి శారీ ఫ్యాబ్రిక్ వచ్చి. మీరు ఎలా అసలు చూడండి, అసలు మీరు ఎలా కుచ్చు పెట్టుకుంటే అలా వచ్చేస్తుంది అసలు చక్కగా. ఎలా వంగాలంటే అలా వంగిద్దండి శారీ. కుచ్చులు కూడా చాలా బాగుంది, క్లాత్ బాగుంది, క్వాలిటీ బాగుంది. దాని గురించి అసలు ఏం మాట్లాడడానికి లేదు. మంచి ఆఫర్ కూడా పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1400 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్ ఈ ఆఫర్ని. క్రిస్మస్కి వస్తాయి, పండగలు ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఆఫరు, తీసుకోండి. స్క్రీన్ షాట్ తీయండి. ఏ చీర సరిగా ఫోల్డ్ చేయలేదు కదండి, అందుకే ఇలా వచ్చింది. ఎవరికి నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి friends. Free shipping all over India ఎక్కడైనా చూడండి ఒకసారి, ఇలా ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇది రామా గ్రీన్ అండి శారీ.
అసలు చాలా సేల్ అయినాయండి. మా ఇంటి దగ్గర కూడా బాగానే తీసుకున్నారు, ఆన్లైన్ కూడా తీసుకున్నారు. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, క్లాత్ బాగుందని చెప్పారు. ఈ బ్లౌజ్ వచ్చిందండి, పింక్ వచ్చింది రామా గ్రీన్కి కాంబినేషన్. ఇది పళ్ళు వచ్చింది. ప్రతిదీ ఎందుకు చూపిస్తున్నానంటే బ్లౌజ్ ఎలా వచ్చిందో మీకు తెలియాలి కదా అని బ్లౌజ్ పళ్ళు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పళ్ళు సేమ్ ఉంటుంది, బ్లౌజ్ ఏ కలర్లో వచ్చిందో తెలియాలి కదా. ఇది రామా గ్రీను. ఇదిగో చిన్న బార్డర్ అండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్తో వచ్చిందండి. ఇదంతా చిన్న గోల్డ్ లైన్స్ వచ్చాయన్నమాట. మిషన్లో కూడా వేసుకోవచ్చండి, శారీస్ ఏం పాడవు. చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి కాంబినేషన్ దీనికి. ఇది లావెండర్ కలర్ అండి, ఇది రామా గ్రీను. ఇది వచ్చేసి ఏం కలర్ అమ్మా? ఎల్లో అండి, ఎల్లో కలర్. ఇది మన క్వాలిటీలు చూసుకోవడం, కలర్స్ గురించి పెద్దగా తెలియదు ఫ్రెండ్స్. కాకపోతే మాకు ఫోన్లో ఏదైతే వస్తుందో మీకు శారీ కూడా అదే వస్తుందండి, దాంట్లో తేడా ఏం లేదు. ఫోన్లో ఒకలాగా, ఇప్పుడు వీడియో ఒకలాగా, మీకు వచ్చేది ఒకలాగా ఏమి ఉండదు. ఇది వచ్చి కాఫీ కలర్ వచ్చిందండి బ్లౌజు, మంచి కాంబినేషన్ చూడండి. ఇది పళ్ళు వచ్చింది, ఇదిగో ఇది పళ్ళు. మీకు బ్లౌజ్ తెలియడం కోసం మీకు అన్నీ ఓపెన్ చేస్తున్నానండి, చూపిస్తున్నాను. శారీ మొత్తం ఇలాగ అసలు ఎంత బాగుందంటే చాలా డిగ్నిటీ ఉందండి శారీ. 1400 అండి ఆఫర్ ప్రైజు, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, స్పీడ్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి కలర్స్ చాలా బాగున్నాయి. ఇది కాఫీ కలర్ ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. అసలు మీరే చెప్పాలి, నాకు కామెంట్ చేయాలి అసలు ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. కలెక్షన్ Shiva Collection అండి, ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పాలి. కాంబినేషన్ చూడండి ఎలా ఇచ్చారు అసలు. దీనికేమో కాఫీ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, దీనికేమో ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారండి కాఫీ కలర్ శారీకి. అది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చిందండి, సింపుల్గా రిచ్ పళ్ళు, మరీ ఎర్రెర్రిగా లేకుండా అలా. ఇదిగో అది పళ్ళు, ఇది బ్లౌజ్, ఎల్లో బ్లౌజ్. మంచి కాంబినేషన్ కదండి. నాకు ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాల్సిందే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ కూడా చేయండి, ఎలా ఉన్నాయి, ఎలాంటివి కావాలి ఏంటి అనేసి. మనం ఎలాగైనా కొనుక్కునేదే కదా బట్టలు, కొనాలనేటప్పుడు మంచి చూసి కొనుక్కోండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ, మంచి కలెక్షన్, రీజనబుల్ రేట్లు అన్నీ కూడా చూసి కొనుక్కోండి, ఓకేనా. ఇది కాఫీ కలర్ అండి శారీ. ఈ 5 శారీస్ ఉన్నాయని ఆఫర్ పెట్టామండి, చాలా అమ్మాము శారీస్.
ఇది గ్రీన్ అండి, థిక్ గ్రీను. ఈ గ్రీన్కి ఇదిగో పింక్ ఇచ్చారండి బ్లౌజు. ఫ్యాన్సీ పట్టు అండి, కాటన్ టైప్ కాదు, అలాగని సిల్క్ అసలే లేదండి. మంచి పట్టు అనమాట, పట్టు టైపు. కట్టుకుంటే ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది. అసలు చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఒక్క శారీ అయినా పంపిస్తాము. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, స్పీడ్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మొన్న పెట్టిన శారీస్ కూడా బాగానే వెళ్ళాయి, అందరికీ నచ్చాయి కూడా. ఫ్యాబ్రిక్ మంచి క్వాలిటీనే తెస్తున్నాం ఫ్రెండ్స్ అసలు, ఎందుకంటే క్వాలిటీ బాగుంటేనే కదా ఎవరైనా తర్వాత అయినా కొనుక్కునేది. అలా అని మీరు చూడండి, ఏ శారీ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసుకోండి ఫ్రెండ్స్ స్పీడ్గా, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓకేనే, ఇంకో కలెక్షన్తో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. 1400 free shipping, offer price. Bye friends.